సాదాసీదాగా మండల పరిషత్ సమావేశం. భట్టిప్రోలు మండల పరిషత్ సర్వసభ్య సమావేశం ఎన్నికల కోడ్ ఉన్న నేపథ్యంలో సాదాసీదాగా శనివారం మధ్యాహ్నం కార్యాలయ సమావేశ హాలులో ఎంపీపీ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన మండల పరిషత్ అధ్యక్షురాలు దావూరి వెంకట లలిత మల్లేశ్వరరావు మాట్లాడుతూ మండల పరిధిలో సమస్యలపై అధికారులు వివరించాలని తెలిపారు. సమావేశంలో నీటిపారుదల శాఖ, వైద్యశాఖ, పారిశుద్ధ్య శాఖ, విద్యాశాఖ, వ్యవసాయ శాఖ అధికారులు సమస్యలను వివరించడం జరిగింది. ముఖ్యంగా గ్రామాలలో వేసవిలో నీటి ఎద్దడి తలెత్తకుండా, ప్రజలు ఇబ్బంది పడకుండా నీటి సమస్యలను నివారించాలని, ఎక్కడైనా పైపు లైన్లు, బోర్లు మరమ్మతులు ఉన్నచో త్వరగా వాటిని మరమ్మతు చేయాలని అధికారులను ఎంపీపీ లలిత కుమారి ఆదేశించారు. అలాగే వైద్యశాఖ సిబ్బంది రాత్రి వేళల్లో డ్యూటీలను తప్పనిసరిగా నిర్వహించాలని ఆదేశించారు. విద్యాశాఖ వారిని నాడు నేడు పనులను వెంటనే పూర్తి చేసి నివేదికను అందించవలసిందిగా ఆదేశించడం జరిగింది. ఈ కార్యక్రమంలో MPDO Mallikarjunarao, ZPTC Tiruveedhula Udayabhaskari Balaji, vice MPP Mallolu Usharani, Bhattiprolu PSCS chairperson Gummadi Sambasivarao, ఎంపీటీసీలు, పలు గ్రామాల సర్పంచులు, వివిధ శాఖల అధికారులు, సచివాలయ కార్యదర్శులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రభుత్వం ఏర్పాటైనాక ఏమైనా సమస్యలు ఉంటే సార్ చెప్పిన విధంగా అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని దానిలో చర్చించుకోవాలని, ప్రభుత్వం అనేది అధికారులు ప్రజాప్రతినిధులతో కలిసి ఉంటుంది కాబట్టి అందరూ సహకరించాలని కోరుకుంటున్నాం. మా ప్రజాప్రతినిధులు ఏదన్నా చెప్పినా మీ దృష్టికి వచ్చినప్పుడు దాన్ని సహకరించి ఆ సమస్యను పరిష్కరించాలని, మీరందరూ సహకారులుగా ఉండాలని, వర్షమైన ఈ కార్యక్రమానికి ఈ మీటింగ్ మీ అందరూ ఇచ్చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. దృష్టికి వచ్చినప్పుడు దాన్ని సహకరించి ఆ సమస్యను పరిష్కరించాలని, మీరందరూ సహకారులుగా ఉండాలని, వర్షమైన ఈ కార్యక్రమానికి ఈ మీటింగ్ మీ అందరూ ఇచ్చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
మేడం ఏవో గారు, ఎవరైతే డిపార్ట్మెంట్ వాళ్ళు రాలేదో వాళ్ళకంటే మెమోలు అంట లెటర్ పెట్టండి ఆ డిపార్ట్మెంట్ వాళ్ళకి.
ప్రతిసారి అదే జరుగుతుంది.
ఎందుకంటే
భట్టిప్రోలు పిహెచ్సిలో ఎవరు లేరని మేడంకి ఫోన్ చేసేది.
తర్వాత
ఏంటంటే చూపెట్టి మేము వెళ్ళి హెడ్ క్వార్టర్లో ఉండే పిహెచ్సిలో ఆమె ఎప్పుడు అసలు రెస్పాండ్ కాదు.